హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వర్షాకాలం వచ్చింది, ఇంకా మొక్కలు వేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. అందుకనేసి ఇప్పుడే క్లీన్ చేసుకోవాలండి. కరెక్ట్ టైం ఇదేని. మాకైతే చూడండి రోకల బళ్ళు ఎన్ని ఉన్నాయో, చిన్న చిన్నవి. మొత్తం చీమలు మొత్తం క్లీన్ చేసి ఈ గమేసిన పౌడర్ ఉంటుంది కదా, అది వేసేస్తాను. చూడండి ఇక్కడైతే చాలా మొక్కల వరకు తీసాను. ఇవన్నీ కొన్ని కొన్ని తీసేస్తానండి, వేస్ట్ ఇవన్నీను తీసి. ఇంకా చామంతులు అంటే దీనిలో వేయను అనుకుంటున్నాను. చామంతులు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ తీసి చిన్న చిన్న ఓ పువ్వు పూసిందండి. అబ్బా ఇప్పుడు చూసాను, చాలా బాగున్నాయి కదా. ఇది కొత్తది, ఇంతవరకు పూయలేదు. పువ్వులు ఎలాగ వస్తాయి అనేసి వెయిట్ చేశానండి. సో ఇప్పుడు చూసాను, బాగున్నాయండి. వైలెట్ కలర్లో చాలా బాగున్నాయి. కాకపోతే చిన్న పువ్వులు వస్తున్నాయి. ఈ చామంతులు కొన్ని కొన్ని తీసి గోళాల్లో వేసేస్తాను. ఇక్కడైతే కొన్ని కూరగాయ మొక్కలు నాటాలనుకుంటున్నానండి. ఇప్పుడే కదా మంచి సీజన్, ఈ జూన్లలో వేసుకుంటే చాలా మంచిది, వర్షాకాలం కదా. ఇంకా తులసి మొక్కలు అయితే దానిలో చాలా ఉన్నాయి, అన్నీ తీస్తాను. ఇక్కడైతే ఒకటి ఉంచుతాను. ఇంకా చామంతులు ఇవన్నీ తీస్తానండి. తీసి మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా నీట్గా చేసి మళ్ళీ మొక్కలు వేస్తాను. ఇవన్నీ ఎక్కడొక్కడ ఉంచేస్తాను, ఇప్పుడు వేసుకుంటే బాగుంటాయండి. వర్షాకాలం వచ్చింది కదా. అలాగే మొక్కలు కూడా కట్ చేసుకుంటే చాలా బాగా చిగుర్లు వస్తాయి. చూడండి గులాబీలు సమ్మర్లో ఎలా ఉన్నాయో. మొత్తం క్లీన్ చేస్తాను ఇప్పుడు నేను కట్ చేసి. కట్ చేసుకోవాలండి, అసలు బాగాలేదు చూసారు ఆకులు కూడాను ఎల్లోగా మారిపోయి కదా. కట్ చేసుకుంటే బెటర్, మంచి చిగుర్లు వస్తాయి వర్షంకి. ఇది మొత్తం కట్ చేస్తాను. ఇక్కడ కూడా కట్ చేస్తాను కొన్ని. ఇవన్నీ కట్ చేసి నీట్గా ఉంచుకుంటే మంచి చిగుర్లు వస్తాయండి వర్షంకి. పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి. ఇందులో టమాటీ ఒకటి వచ్చింది, కాకపోతే ఇది తీసేస్తేనే బెటర్ ఏమో, చిన్న వచ్చేయండి. ఇందులో 2 గులాబీలు ఉంటాయి. ఇంకా టమాటీ తీసేయడం బెటర్. ఇవన్నీ కట్ చేసుకుంటానండి ఇప్పుడే, నీట్గా చేసుకుంటే బాగుంటుంది. కొన్ని కొన్ని మొక్కలన్నీ తీసుకొని కొన్ని మంచి మొక్కలు వేసుకుంటే బాగుంటుంది కదా. పారిజాతం అయితే చిగురు వచ్చింది చూడండి. వర్షాలు పడ్డాయి కదా, మొక్కలు వచ్చి పచ్చగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి నీట్గా. మా సంపింగి ఈడిపోయండి, నిన్న తీయలేదు, చాలా బాగా ఈడి.
మొత్తం ఈడిపోయి ఇలా తీసుకుంటే బాగుంటుందండి. అలా ఈడిపోయాక ఉండవండి, మొత్తం రాలిపోతాయి. కాకపోతే దేవుడి దగ్గర వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటాయి. ఇంకా నిమ్మ చెట్టే పోతే ఏమీ రాలేదు. వెయిట్ చేస్తున్నాను, చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఒక్క దగ్గర కూడా రాలేదు. దీనిలో కూడా ఎక్కువ మొక్కలు ఉన్నాయి, తీసేస్తాను, ఇవన్నీ క్లీన్ చేస్తానండి. కాకపోతే ఎండ ఎక్కిపోయింది, ఈవినింగ్ అయినా చేసుకోవాలి. మొత్తం గులాబీలు అయితే కట్ చేస్తానండి. కట్ చేసి ఇక్కడ కూడా కొంతవరకు క్లీన్ అయితే అయ్యింది. నాటు గులాబీ, అది నాటు గులాబీ మందారం ఉంచాను. అలాగే శంఖం పువ్వులు దల్ల ఉంచుకున్న ఇటువైపు పెట్టానండి. ఎందుకంటే ఇక్కడ మిరప మందారం ఉంది కదా, మిరప మందారంకి చుట్టేస్తుంది, అందుకనేసి మొత్తం ఇటు చేస్తానండి. మొత్తం అంటే కిందకు వాలిపోయినట్టుగా. సో కిందవన్నీ కట్ చేస్తాను, అంతవరకే ఉంచుకుందాం అనేసి అనుకుంటున్నాను. కొంతవరకు క్లీన్ అయిందండి. ఈ పిచ్చి మొక్కలన్నీ తీస్తాను. ఇంకా ఇది కూడా దల్లు చాలా పెద్దది కదా, ఇది కూడా తీస్తాను. ఇంకా మొక్కలు అయితే ఉన్నాయండి, చాలా ఎక్కువ అయిపోయి, అందుకనేసి ఒక 2 మొక్కలు దీనిలో వేసాను. ఇంకా మొత్తం అది క్లీన్ చేయాలి, ఇప్పుడైతే చేయలేను, ఈవినింగ్ వస్తాను మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా మొక్కలు ఉంటే ఇప్పుడే క్లీన్ చేసుకొని మంచి మంచి మొక్కలు వేసుకోండి. Bye friends, bye.